శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం యాభై తొంభై రెండవ అధ్యాయం చివరి ఘట్టాన్ని చెప్పుకుంటున్నాం. భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞ అనంతరం ఆ భీమసేనుడు చెప్పినటువంటి ఆ ప్రతిజ్ఞని అర్జున, నకుల సహదేవాదులు, ద్రౌపదీదేవి మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా దాన్ని ఆమోదించారు, దాన్నే మళ్ళీ తిరిగి ఉద్ఘాటించారో, ఆ తర్వాత ద్రౌపది కూడా పలికిన తర్వాత ఆకాశం నుంచి పుష్పవృష్టి కురవటం అనేటువంటిది, ఇవన్నీ కూడా ఈ అధ్యాయం చివరి భాగంలో చెప్పడం జరిగింది. ఇందులో భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞ ఏమిటంటే ఎవరెవరు ఎవరిని చంపాలి అనేటువంటి, అంటే మహాభారత సంగ్రామం జరిగితే ఆ భీమసేనుడు దుశ్శాసనుడి యొక్క రొమ్ము చీల్చి నెత్తురు తాగుతానని ప్రతిజ్ఞ చేయడం చెప్పుకున్నాం ఈ అధ్యాయంలో. అలాగే దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళని వాళ్ళ తొడలు విరక్కొడతానని ప్రతిజ్ఞ చేశాడు భీమసేనుడు. అలాగే శకునుని ఎవరు చంపాలి, కర్ణుని ఎవరు చంపాలి మొదలైనటువంటివన్నీ కూడా భీమసేనుడు చేసినటువంటి శపథాల్లో ఉన్నాయి. అవన్నీ కూడా వీళ్ళు అర్జున, నకుల సహదేవులు వాళ్ళందరూ కూడా ఆమోదిస్తున్నారు. మా అన్నయ్య చెప్పినట్టుగా మేము ఈ విధంగా సంగ్రామంలో మిమ్మల్ని సంహరిస్తామని కూడా వాళ్ళు ఆ సమయంలో తిరిగి పలకడం జరిగింది వీరోచితంగా. వీరుల యొక్క లక్షణం అది. ఆ భర్తలు చేసినటువంటి ఆ శపథాలకు అప్పుడు ద్రౌపది మనసు కాస్త స్థిమితపడుతుంది. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. తొంభై రెండవ అధ్యాయంలో మనం ఈ అధ్యాయంలో డెబ్బై శ్లోకాల వరకు కూడా పూర్వపాఠంలో మనం చెప్పుకోవడం జరిగింది. అర్జున ఉవాచ అరవై మూడు శ్లోకాలు చెప్పుకున్నాం. భీమసేన నతే సంతి ఏషాం వైరం త్వయా సహ నందాగృహేషు న బుధ్యంతే మహద్భయం.
అర్జు ఎప్పుడైతే భీమసేనుడు ఈ విధంగా ఎవరెవరు ఎలా సంహరించాలి అనేటువంటిదంతా ప్రవచించాడో చెప్పాడు. ఇదిగో వక్షశూరస్య నిశ్వాస్య పరుషస్య దురాత్మనః దుశ్శాసనస్య రుధిరం పాశ్యామి మృగరాడివ అన్నాడు. ఓ సింహం, మృగరాత్ సింహము వలె ఆ దుశ్శాసనుడి యొక్క రుధిరాన్ని నేను తాగుతాను, పాశ్యామి అని చెప్పి. అప్పుడు అర్జునుడు అంటాడు, ఓ భీమసేన, నతే సంతి ఏషాం వైరం త్వయా సహ, ఇంతవరకు నీతో ఈ విధంగా వైరాన్ని పొందినటువంటి వాళ్ళు ఎవరు లేరయ్యా. ఈ విధంగా ప్రతిజ్ఞలు చేసే ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఇంత కఠోరమైనటువంటి ప్రతిజ్ఞలు చేశారు. అలా ప్రతిజ్ఞలు చేసిన తర్వాత ఇంకా ఎవడైనా అట్లాంటి వాడు ఇంట్లో సుఖంగా ఉండగలుగుతాడా? కాబట్టి ఇక నుంచి దుర్యోధనుడికి ఇక నిద్ర ఉండదు, గృహంలో సుఖము శాంతులు అనేటువంటి ఉండదయ్యా. అద్భుతమైనటువంటి ప్రతిజ్ఞ చేసావు వీరుడా అని చెప్పి ప్రశంసిస్తున్నాడు అర్జునుడు. నైవ వాచా వ్యవసితం భీమ విజ్ఞాయతే సతాం యది స్థాస్యంతి సంగ్రామే క్షత్రధర్మేణ వై సహా. ఇంతమంది పండితోత్తముల యొక్క సభలో ఇంతమంది పెద్దవాళ్ళు ఉండగా భీముడు ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి వచనాలు, ఇంతవరకు ఎప్పుడు పలకనటువంటి వీరోచితమైనటువంటి వచనాలు ఏవైతే పలికాడో అవి నేను నిజం చేస్తాను. ఎప్పుడు? యది స్థాస్యంతి సంగ్రామే క్షత్రధర్మేణ వై సహ. క్షత్రియ ధర్మాన్ని అనుసరించి క్షత్రియ ధర్మాన్ని అనుసరించి కౌరవులు ఒకవేళ కనుక యుద్ధరంగంలో స్థాస్యంతి నిలబడితే, నా ఎదురుకుండా గనక వస్తే గనక, యుద్ధరంగంలో రంగంలోకి రాకపోతే ఏం జరగదు. ఇక యుద్ధరంగంలో నా ఎదురుకుండా వీరోచితంగా క్షత్రియ ధర్మాన్ని అనుసరించి గనక నిలబడ్డారు అంటే గనక అప్పుడు దుర్యోధనస్య కర్ణస్య శకునేశ్చ దురాత్మనః దుశ్శాసనశ్చతుర్థానా భూమి పాస్యతి శోణితం. వీళ్ళ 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 యొక్క రక్తాలని భూమాత ఆస్వాదిస్తుంది. పాస్యతి అంటే తాగుతుంది. భూమాత వాళ్ళ యొక్క శోణితం నెత్తురు తాగుతుందంతే. ఎవరి నెత్తురు? దుర్యోధనస్య కర్ణస్య శకునస్య, వీళ్ళ ముగ్గురికి పెట్టి దుశ్శాసనుని ముందు ఒక కొటేషన్ తగ్గించాడు. దురాత్మనః దుశ్శాసన చతుర్థాన, దుర్మార్గుడైన ద్రౌపది పట్ల ఈ విధంగా ప్రవర్తించినటువంటి ఆ నీచుడైనటువంటి దుశ్శాసనుడు, ఈ నలుగురు దుష్ట చతుష్టయానికి వీళ్ళకి ఈ చావు మూడిందే, వీళ్ళ నెత్తురు తాగుతుంది తప్పకుండా. వీళ్ళు యుద్ధరంగానికి వచ్చారంటే నా చేతిలో చచ్చారు. అసూయితారం వక్తారం ప్రహృష్టానాం దురాత్మనాం భీమసేన నియోగాత్తే హంతాహం కర్ణమాహవే. ఈ పదంలో భీమసేన నియోగాత్ అనే పదం ఇచ్చాడు. భీమసేనుడు నియోగించడం వలన అన్నాడు అక్కడ. ఎంత గౌరవమో చూడండి అన్నగారులు అంటే ఒక్కొక్కళ్ళకి. ధర్మరాజు చెప్పినటువంటి మాట వీళ్ళెవరూ గీత దాటరు. అలాగే భీమసేనుడు ఏం చెప్పాడు? ఇదిగో కర్ణుణ్ణి అర్జునుడు యుద్ధంలో సంహరిస్తాడన్నాడు, నేను చంపుతా అన్న అక్కడ. నేను దుర్యో దుర్యోధనుణ్ణి దుశ్శాసనుని వీడు చూసుకున్నాడు.
నా తమ్ముడు అర్జునుడు ఈ కర్ణుడిని సంహరిస్తాడని చెప్పాడు. అందువల్ల ఇక్కడ భీమసేన నియోగాత్ అనే పదం వాడాడు అర్జునుడు. మా అన్నగారైనటువంటి భీమసేనుడు నియోగించడం వలన హంతా అహం కర్ణమాహవే, ఆహవే అంటే యుద్ధరంగమునందు నేను తప్పకుండా కర్ణుణ్ణి సంహరిస్తాను. అసూయతో ఈ విధంగా దుర్బుద్ధితో ద్రౌపది పట్ల అనరాని మాటలతో ఈ దుర్మార్గులు ఏ విధంగా అయితే నోరు పారేసుకుని ఆనందించారో అట్లాంటి వాళ్ళల్లో ప్రముఖుడైనటువంటి ఆ కర్ణుణ్ణి యుద్ధరంగంలో నేను సంహరిస్తాను సుమా అంటూ కర్ణుడు అర్జునుడు దాన్ని సమర్థించాడు భీమసేనుడి యొక్క మాటలను. కర్ణం ఒక కర్ణుణ్ణే కాదు, కర్ణం కర్ణానుగాం సేవ, అనుగాం అంటే అనుచరుడు, కర్ణుణ్ణి అనుసరించిన వాళ్ళు, కర్ణునికి వంత పాడినటువంటి వాళ్ళందరినీ కర్ణం కర్ణానుగాం శైవ రణే హంతాస్మి పత్రిభిః ఏ చాన్యే విప్రయోత్స్యంతి బుద్ధిమోహేన మాం నృపాః. కర్ణుణ్ణి కర్ణుణ్ణి అనుసరించి కర్ణుడికి వంత పాడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా హంతాస్మి పత్రిభిః, నా యొక్క బాణాల యొక్క శరముల పరంపరలతో వాళ్ళందరినీ సంహరించేస్తాను. ఏచ అన్యే విప్రయోత్స్యంతి బుద్ధిమోహేన మాం నృపాః. అంతేకాకుండా బుద్ధిమోహంతో ఆ దుర్యోధనాదులకి వాళ్ళకి ఎవరైతే ఆలంబనగా ఉంటారో, మనకి ఎవరైతే విప్రియాన్ని కలిగిస్తారో, ద్రౌపది పట్ల ఈ విధంగా విప్రియం చోద్యం చూసినటువంటి రాజులందరినీ కూడా వాళ్ళని యమ సదనానికి పంపిస్తాను. తాన్ స్మ సర్ సర్వం చింతైః బాణైర్ నేతాస్మి యమ సాదనం అన్నాడు. అందుకే ఈ విధంగా ఎవరైతే మనకి విప్రియం కలిగించారో, దుర్యోధనుని పట్ల ఉంటూ మనకి విప్రియాన్ని కలిగించినటువంటి వాళ్ళందరినీ తాన్ సర్వాన్ అందరినీ కూడా నా యొక్క చిత్ర విచిత్రమైనటువంటి బాణ ప్రయోగాలతో వాళ్ళందరినీ కూడా యమసాధనం నేతాస్మి. యమ సాధనం అంటే యముడి యొక్క నిలయం, వాళ్ళందరినీ యమ ఆలయానికి పంపించేస్తాను నా బాణాలతో. చలే, ఇక్కడ అద్భుతమైనటువంటి పదం ప్రయోగించేస్తున్నాడు ఇక్కడ. చలే విహ చలేద్విహిమవన్ స్థానాన్ హిమవత్ స్థానాన్ నిష్ప్రభ స్యాద్దివాకరః శైత్యం సోమాత్ ప్రణశ్యేత మత్సత్యం విచలేత్ యధి. అద్భుతమైనటువంటి ప్రతిజ్ఞ ఇది. నేను ఒకసారి మాట అన్నాను అంటే ఆ మాట సత్యం చేసి తీరతానంటూ అర్జునుడు ఎట్లా అంటున్నాడు చూడండి. హిమవత్ పర్వతాలు వాటి యొక్క స్థానం నుంచి బహుశా అక్కడ ఉన్నటువంటి స్థానం నుంచి చలేత్ చలించవచ్చేమో గాని, హిమవత్ పర్వతాలు వాటి ఉన్నటువంటి స్థానం అక్కడి నుంచి నేను ఇంకో చోటకి వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి మరో చోటకి మార్చుకున్నా మార్చుకోవచ్చేమో, అది కుదురుతుందేమో కానీ నా మాట మాత్రం తథ్యం సుమా.
చలేద్వి హిమవన్ హిమవాన్ స్థానాత్ నిష్ప్రభ స్యాత్ దివాకర. దివాకరుడైనటువంటి సూర్యుడు నిష్ప్రభ, కాంతి లేకుండా కాంతి విహీనంగా ఏమన్నా మారినా మారచ్చేమో గాని నా మాట మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది. అంటే సూర్యుడు కాంతి విహీనంగా ఉంటాడు ఎప్పుడన్నా? హిమవత్ పర్వతాలు వాటి స్థానంలో అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని వదిలిపెట్టేసి వేరే చోట కదులుతాయా? ఇవన్నీ అసంభవ అసంభవమైనటువంటివి కూడా అసం సంభవం కావచ్చేమో గాని నా మాట మాత్రం సత్యమవుతుంది అని చెప్పుకుంటూ వస్తున్నాడు. అంతేకాదు, శైత్యం సోమాత్ ప్రణశ్యేత. శైత్యము అంటే చల్లదనం, సోముడు అంటే చంద్రుడు. చంద్రుడి నుండి అక్కడ ఉండేటువంటి ఆ చల్లదనం అనేటువంటిది ప్రణశ్యేత, నశించిపోవుగాక. చంద్రుడు వేడిగా ఉండుగాక, సూర్యుడు ఏమన్నా కాంతి విహీనమైపోవుగాక, హిమ పర్వతాలు అక్కడి నుంచి చెలించి వేరే చోటకి వెళ్ళుగాక, ఇవేమన్నా జరిగినా జరగచ్చేమో గాని బట్ నా మాట మాత్రం మత్సత్యం విచలే యది, నేను మాత్రం నా సత్య మార్గము నుండి చెలించను సుమా అంటున్నాడు. విచలేత్, అవన్నీ చెలించవచ్చు, నా సత్య మార్గం మాత్రం చెలించదు అంటూ కర్ణుణ్ణి సంహరిస్తాననేటువంటి ఆ అర్జునుడు యొక్క ప్రతిజ్ఞ, భీముడు అన్నటువంటి మాటని నిర్ధారించి చెప్పాడు మళ్ళీ అర్జునుడికి ఒకసారి రూఢి. శ్రీ వైశంపాయన ఉవాచ ఉత్యుక్తవతి పార్థేతు శ్రీమాన్ మాద్రవతీ సుతః ప్రగృహ్య విపులం బాహుం సహదేవ ప్రతాపవాన్. విపుల బాహు, విపులమైనటువంటి వక్షస్థలం కలిగినటువంటి సహదేవుడు, ప్రతాపవంతుడైనటువంటి సహదేవుడు, మాద్రితనయుడైనటువంటి ఆ సహదేవుడు చిన్నవాడు అంటున్నాడు తర్వాత. ఏమనంటే, ఎందుకంటే ఈ శకుని జోదరి అనేటువంటి శకుని మా సహదేవుడు సంహరిస్తాడని చెప్పి భీముడు ప్రతిజ్ఞలో పెట్టేశాడు, సహదేవుడి పేరు పెట్టేశాడు. కాబట్టి సౌబలస్య వధ ప్రేప్సురిదం వచనమబ్రవీత్, సౌబలుని నేను సంహరిస్తాననేటువంటి వచనాన్ని సమర్థిస్తూ కోపంతో కోపించినటువంటి రక్తనయనాలతో క్రోధసం రక్తనయనో నిశ్వస్య చ ముహుర్ముహు, నిశ్వస్య వేడి నిట్టూర్పులు విడుస్తూ మాటి మాటికి వేడి వేడి నిట్టూర్పులతోనూ ఎర్రటి రక్తం చిందుతున్నటువంటి కళ్ళతోనూ ఈ సౌబలుడి యొక్క వధ విషయంలో సహదేవుడు ఈ విధంగా అంటున్నట్ట. ఏమంటున్నాడో వైశంపాయనుల వారు సూచించారు. సహదేవ ఉవాచ, సహదేవుడి యొక్క వచనాలలో యాన్ అక్షాన్ మన్యసే మూఢ గాంధారాణాం యశోహర నైతే హ్యక్షాసితా బాణాన్ త్వయైతే సమరే ధృతాః. ధర్మరాజుతో మాయాజూతం ప్రారంభిస్తున్నప్పుడు శకుని ఓ మాట అంటాడు, ఇదిగో ఈ పాచికలే నా బాణాలు అంటాడు.
ఈ పాచికలే నా బాణాలు, ఇదిగో ఈ ఉన్నటువంటి సభా ప్రాంగణమే యుద్ధరంగం, నా యుద్ధరంగం. ఏది ఆ అక్ష పాచికలు వేసేటువంటి చదరంగం ఏదైతే ఉందో ఇదే నా యుద్ధరంగం. ఈ విధంగా మాట్లాడతారు. అందువల్ల వాటిని గుర్తు చేసుకుంటూ సహదేవుడు అంటున్నమాట, యాన్ అక్షాన్ మన్యసే మూఢ గాంధారాణం యశోహర. గాంధార వంశానికి యశోహర, వాళ్ళ యొక్క కీర్తిని హరింప చేయడానికి పుట్టినటువంటి ఒక వెధవ శకుని, మూర్ఖుడు, మూఢుడు, గాంధార వంశము అంటే గాంధార యొక్క సోదరుడు శకుని. కాబట్టి అటువంటి ఆ మూర్ఖుడు మూఢుడు అక్ష పాచికలని వాడి అయినటువంటి బాణాలతో పోల్చి చెప్పాడు. నైతేహ్యక్షాసితా బాణ, బాణాలుగా పోల్చి చెప్పుకున్నటువంటి తన యొక్క జూదని, మాయాజూదని నా వాడి అయినటువంటి బాణాలతోనే సమాధానం చెప్తాను. బాణాస్త్వయైతే సమరే ధృతాహ, ఎప్పుడు వాడు గనక యుద్ధరంగంలో ధృతాహ నిలబడితే, నా ముందుకు వస్తే గనక, యుద్ధరంగానికి గనక ఆ శకుని వచ్చాడు అంటే గనక అప్పుడు తప్పకుండా యథై యథాచైవోక్తవాన్ భీమస్త్వాముద్దిశ్య సబాంధవం కర్తాహం కర్మణా చాస్య కురు కార్యాణి సర్వశః. యథాచ ఉక్తవాన్ భీమః, మా సోదరుడైనటువంటి భీమసేనుడు అన్న ఏ విధంగా అయితే పలికాడో అట్లా శకుని త్వాముద్దిశ్య సబాంధవం, ఆ శకునిని ఆ శకుని యొక్క బంధువులతో పాటుగా, సబాంధవం అంటే వాడి బంధుమిత్ర పుత్ర కళంగాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పాటుగా, వాడికి వంత పాడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ కూడా కర్త అహం కర్మణాచాస్య కురు కార్యాణి సర్వశః యది స్థాస్యసి సంగ్రామే, వాడు గనక యుద్ధరంగంలో నిలబడ్డాడు అంటే నా యొక్క క్షత్రియ ధర్మంతో ఆ క్షత్రియ వీరోచితంగా పోరాటానికి వచ్చినటువంటి ఆ సౌబలుణ్ణి, శకుని మామని తప్పకుండా నేను చేయవలసింది వాడికి సన్మానం బాగా చేస్తాను, సంహరించేస్తాను, మా అన్న శపథం చేశాడు దాన్ని నిలబెడతానని చెప్పి సహదేవుడు దానికి సమర్థించడం జరిగింది ఆ ప్రతిజ్ఞను. ఈ విధంగా భీమసేనుడు పలికిన తర్వాత అర్జునుడు సమర్థించడం, దానికి సహదేవుడు కూడా చక్కగా నేను శకుని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేయడం, పౌరుషం చేయడం, ఇదంతా ఓ పక్కన అవమాన భారంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవికి కాస్త ఊరట కలిగించే మానసికంగా. శ్రీ వైశంపాయన ఉవాచ సహదేవ వచ శ్రుత్వా నకులోపి విశాంపతే దర్శనీయతమో నృణామిదం వచనమబ్రవీత్. సహదేవుడు కూడా పలికిన తర్వాత నకులుడు కూడా ఈ దుర్యోధనాదులకి ఎవరైతే సహాయంగా ఉంటారో అటువంటి రాజుల యొక్క నాశనాన్ని చూస్తా నేను అని చెప్పి వాడు కూడా, నకులుడు కూడా సగర్వంగా చెప్పుకుంటున్నాడు రాజులందరి మధ్యలో. దర్శనీయతమో నృణాం, దర్శనీయతమః అంటే చూడచక్కని వాడైనటువంటి ఆ సహదేవుడి యొక్క వచనాలైన తర్వాత నకులుడు కూడా నృణామిదం వచనం అబ్రవీత్, మహారాజులందరితో సభలో అందరూ వింటూ ఉండగా అంటున్నాడు. నకులవువాచ సుతేయం యజ్ఞసేనస్య ద్యూతేస్మిన్ ధృతరాష్ట్రజైః యైర్వాచస్రావితా రూక్షా ధూర్తైర్దుర్యోధన ప్రియైః. సు సుత సుతా ప్లస్ ఇయం యజ్ఞసేనస్య. యజ్ఞసేనుడు అంటే ద్రుపద మహారాజు. ద్రుపద మహారాజు యొక్క కూతురు యాజ్ఞసేని అని పిలువబడుతుంది. ద్రౌపదికి యాజ్ఞసేని. యజ్ఞసేనస్య సుత ఇయం, యజ్ఞసే యజ్ఞసేన మహారాజు అంటే ద్రుపద మహారాజు యొక్క కూతురైనటువంటి ఈ ద్రౌపది పట్ల ఓ పక్కన మాయాద్యూతం ఆడుతూ అస్మిన్ ధృతరాష్ట్రజై, ఈ ధృతరాష్ట్ర పుత్రులైనటువంటి దుర్యోధన దుశ్శాసన కర్ణ శకునులు ఎవరైతే ఉన్నారో కర్ణాదులు దుష్ట చతుష్టయం, వాళ్ళు ఏ విధమైనటువంటి వచనాలు, కఠినమైనటువంటి వచనాలు ప్రవర్తించారో, దుర్మార్గపు ప్రవర్తనని ఏదైతే చూపించారో, రూక్షా ధూర్తై, కఠినమైనటువంటి కఠోరమైనటువంటి ధూర్తమైనటువంటి వచనాలు ఏ విధంగా దుర్యోధన ప్రియం కోసం పలికారో వాళ్ళనందరినీ ధార్తరాష్ట్రాన్ సుదుర్వృత్తాన్ ముహూర్షున్ కాలచోదితాన్ అన్నాడు అక్కడ. దర్శయిష్యామి దర్శయిష్యామి భూయిష్టమహం వైవస్వతక్షయం. ధార్తరాష్ట్రాన్ని అంటే ధృతరాష్ట్రుని యొక్క కుమార్ కుమారులైనటువంటి వాళ్ళు, మూర్ఖులైనటువంటి వాళ్ళు, కాలచోదితాన్ కాలము చేత ప్రేరేపించబడి నోటికొచ్చిందల్లా వాగుతూ లేకపోతే బుద్ధికి తోచిందల్లా చేసుకుంటూ పోతూ ఉన్నటువంటి కాలచోదికులు. అంటే ఇక పైన యముడు పిలుస్తున్నాడు వాళ్ళనే సంకేతం కాలచోదితానంటే. అట్లా వచ్చిందల్లా చేసుకుపోతూ నోటికొచ్చిందల్లా వాగుతూ ఉన్నటువంటి వాళ్ళని తప్పకుండా వైవస్వత క్షయం దర్శయిష్యామి, వాళ్ళని తప్పకుండా చావు రూపంలో వాళ్ళని అక్కడ వాళ్ళందరినీ కూడా చనిపోయిన తర్వాత తప్పకుండా చూస్తాను. చనిపోయిన తర్వాత వాళ్ళు ఏ లోకాలకి వెళ్ళినా సరే శుభ్రంగా పంపించేటట్టుగా చేస్తాను. భూయిష్టమహం వైవస్వత క్షయం, క్షత్రియ నాశనాన్ని కలిగించి వాళ్ళని ఆ విధంగా వాళ్ళ నాశనాన్ని నేను చవి చూస్తాను అని చెప్పి ఈ మహానుభావుడైనటువంటి నకుడు కూడా పలకడం జరిగింది. పైగా ఉలూకం చ దురాత్మానం, శకుని పిచ్చ పిచ్చ వాగుడు వాగాడుగా చేసిన కార్యక్రమం, ఆ శకుని యొక్క కుమారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా సంహరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాడు అక్కడ నకులుడు. ఉలూకం ఉలూకం చ దురాత్మానం సౌబలస్య సౌబలస్య ప్రియం సుతం హంతాహమస్మి సమరే. హంతా అహం అస్మి సమరే అన్నాడు అక్కడ. అహం అంటే నేను, సమరే హంతా అస్మి సమరే మమ శత్రుం నరాధమం, నా శత్రువైనటువంటి ఆ సౌబలస్య ప్రియం సుతం, శకుని యొక్క ప్రియమైనటువంటి సుతుడైనటువంటి కుమారుడైనటువంటి ఉలూకుణ్ణి నేను సంహరిస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. ఉలూక రాయబారం అని చెప్పి ఈ ఉలూకుడు శకుని కుమారుడు మొట్టమొదట రాయబారానికి వెళ్తాడు పాండవుల దగ్గరికి. ఉలూక రాయబారం అంటారు దాన్ని. వాడు ఎవరయ్యా అంటే శకునికి ప్రియమైన పుత్రుడు, వాణ్ణి నేను సంహరిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాడు. ఉలూకం దురాత్మానం సౌబలస్య ప్రియం సుతం హంతాహమస్మి సమరే మమ శత్రుం నరాధం. నిదేశాత్ ధర్మరాజస్య ద్రౌపద్యా పదవీం చరన్ నర్థాత్ న ధార్తరాష్ట్రాం పృథివీం కర్తాస్మి న చిరాదివా. నిదేశాత్ ధర్మరాజస్య, ధర్మరాజు యొక్క ఆజ్ఞతో ద్రౌపద్యా పదవీం చరన్, ద్రౌపదికి కలిగినటువంటి పరాభవ కారణంగాను అన్నగారి యొక్క అడుగుజాడల్లో నడుచుకునేటువంటి నేను ధార్తరాష్ట్రాం అంటే ధృతరాష్ట్ర పుత్రుల్ని ఈ పృథ్వీ మీద లేకుండా చేయటానికి నేను సహకరిస్తాను. కర్తాస్మి నచిరాదివా, నచిరాత్ అంటే త్వరలోనే, త్వరలోనే కౌరవుల యొక్క వినాశనం కలుగుతుంది, వాళ్ళు భూమి మీద లేకుండా చేయటానికి నా వంతు నేను కృషి చేస్తాను అని చెప్పి చెప్పాడు. అట్లా భీముడి తర్వాత అర్జున నకుల సహదేవులు కూడా పలికిన తర్వాత ద్రౌపదీదేవి అంటుంది. ఇక ఈవిడ యొక్క ఆనందం చూడండి. యస్మాచ్చోరుం దర్శయసే యస్మాచ్చోరుం నిరీక్షసే తస్మాత్ తవ హ్యధిర్మిష్ట ఊరౌ మృత్యుర్భవిష్యతి. ఎవరైతే తొడలు చూపించాడో, అందమైన తొడలు నావి, అరటి బోదిల్లా ఉన్న తొడలు ఇవి అని చెప్పి సైగ చేశాడో, యస్మాచ్చ ఊరుం దర్శయసే, ఊరుం ఊరుం తొడలు ఎవరైతే దర్శయసే చూపించారో, యస్మాత్ చోరుం నిరీక్షసే, ఎవరి ఊరువులైతే నిరీక్షిస్తున్నాయని పలికారో, తస్మాత్ తవ యధర్మిష్ఠ ఊరో, అట్లాంటి ఆ ధర్మ అధర్మపరుడైనటువంటి ఆ నీచుడి యొక్క ఊరువులు మృత్యుర్భవిష్యతి, వాడికి మృత్యువు కలుగుగాక, ఆ ఊరువులు చూపించినటువంటి నీచుడు దుర్మార్గుడి యొక్క మృత్యువు కలుగుగాక అని చెప్పి ద్రౌపదీదేవి పలుకుతున్నది. యస్మాచ్చైవం క్లేశయతి భ్రాత తే మాం దురాత్మవాన్ తస్మాత్ రుధిరమేవాస్య పాస్యతే వై వృకోదరః. ఏ ఏ దుర్మార్గుడి వల్లనైతే నేను ఈ విధంగా క్లేశయతి బాధపడుతున్నాను, ఏ దుర్మార్గుడి యొక్క సోదరుడైతే సోదరుడి వలనైతే దురాత్మవాన్ భ్రాత అంటే దుర్యోధనుడి సోదరుడు ఈ దుశ్శాసనుడి వల్ల నేను ఇంత కష్టపడ్డాను, ఇన్ని కష్టాలు అనుభవించాను, నా కేశములను పట్టుకుని లాగి నన్ను క్లేశ భావన కలిగించినటువంటి వాడు. కేశములు పట్టుకు లాగటం వల్ల క్లేశము కలిగింది. అట్లాంటి క్లేశానికి కారకుడైనటువంటి ఆ దుశ్శాసనుణ్ణి తస్యా రుధిరమేవాస్య పాస్యతే వై వృకోదర, వాడి యొక్క రక్తము వృకోదరుడు పాస్యతే తాగుగాక. పాస్యతే అంటే తాగటం.
వాడి రక్తం తప్పకుండా దుర్యోధనుడు, ఈ భీమసేనుడు దుశ్శాసనుడి యొక్క రక్తం తాగుగాక. ఇమం చ పాపిష్టమతిం కర్ణం సముత బాంధవం సామాత్యం సపరీవారం హనిష్యతి ధనంజయ. ఈ ధనంజయుడు ఆ కర్ణుణ్ణి సముత బాంధవం, వాడి యొక్క బంధుమిత్ర పరివారంగా మొత్తం అందరినీ, ఎట్లాంటి వాడు కర్ణుడు అనేటువంటి ఒక చక్కటి ఉపమానం పెట్టింది పక్కనే చూడండి. కర్ణుడికి పక్కన పాపిష్ట మతిం, కర్ణుడిది ఏదో దానవీర శూర కర్ణుడు అని చెప్పి చిత్రాల్లో చూసి మనం అనుకుంటాం, కానీ పాపిష్టమతి, వాడంత నీచమైనటువంటి మతి కలిగిన వాడు, బుద్ధి కలిగిన వాడు ఇంకెక్కడా లోకంలో ఉంటాడు. స్నేహితుడిని నాశనం చేయడానికి కూడా ఉద్యుక్తుడైనటువంటి వాడు. కేవలం మాటలతోనే, ప్రశంసావచనాలతో దుర్యోధనుని యొక్క మెప్పు పొందడం కోసం నీచమైనటువంటి పాపిష్టమైనటువంటి బుద్ధి కలిగి మాట్లాడినటువంటి వాడు కర్ణుడు. పాపిష్టమతిం కర్ణం సముత బాంధవం, అట్లాంటి కర్ణుణ్ణి బంధుమిత్రాదులతో పాటుగా, సామాత్యం వాడి అమాత్యులతో పాటుగా, వాడి పరివారంతో పాటుగా హనిష్యతి ధనంజయ, నా భర్త అయినటువంటి అర్జునుడు సంహరించుగాక. ఆనందంగా చెప్పుకుంటుంది. క్షుద్రధర్మం నైకృతికం శకునిం పాపచేతసం సహదేవోరణే క్రుద్ధో హనిష్యతి సబాంధవం. అట్లాగే ఈ సహదేవుడు శకునిని సంహరించుగాక అని చెప్పి క్షుద్ర ధర్మాన్ని ఎంచుకుని, ఎందుకంటే యుద్ధం చేయడం ధర్మం, కానీ క్షుద్ర ధర్మం ఏమిటంటే పాచికలాట, జూదం అనేటువంటిది క్షుద్ర ధర్మం. అట్లాంటి నికృత్యమైనటువంటి నికృత్యమైనటువంటి పాపిష్టమైనటువంటి పాచికలాట ఆడేటువంటి శకునిని పాపచేతసం, చేతసం అంటే మనస్సు, పాపిష్టమైనటువంటి మనసు కలిగినటువంటి ఈ శకునిని నా భర్త అయినటువంటి సహదేవుడు రణంలో కోపించినటువంటి సహదేవుడు హనిష్యతి సంహరించుగాక. ఎట్లా? సబాంధవం శకుని, వాడి మంత్రులతోనూ అమాత్యులు బంధువులతో కూడి ఉన్నటువంటి శకునిని సంహరించుగాక. ఇట్లా ఈ విధంగా ద్రౌపదీదేవి కూడా ఆవిడ యొక్క పాతివ్రత్య మహిమతో వీళ్ళందరూ సంహరింపబడుదురుగాక నా భర్తల చేత అనగానే వైశంపాయన ఉవాచ, ఆ ద్రౌపదీదేవి అలా పలికిందో లేదో పైనుంచి పుష్పవృష్టి కురిసిందిట. ఏవ ముక్తేతు వచనే ద్రౌపద్యా ధర్మశీలయ. ధర్మశీలయ ద్రౌపదీదేవి యొక్క అత్యద్భుతమైనటువంటి విశేషం, ధర్మశీలము కలిగినటువంటిది. ఆయన ఎంత మహాత్ముడో, ధర్మము నుంచి తప్పనివాడో, ఈవిడ అట్లాంటి గుణవతి అయినటువంటి భార్య. తతో అంతరిక్షాత్ సుమహత్ పుష్పవృష్ పుష్పవర్షమపాతతం పుష్పవృష్టమవాపతం.
పైనుంచి ఆకాశం నుంచి అంతరిక్షం నుంచి పుష్ప వృష్టి పుష్పవాన కురిసింది ఈ అద్భుతమైనటువంటి వచనాలకి. తేషాంతు వచనం శ్రుత్వా నోచుస్తత్ర సభాసదః అర్జునస్య భయాత్ రాజన్ అభూన్ నిశ్శబ్దమత్ర వై. భీమసేనుడి యొక్క కోపము, వాడి యొక్క పరుషమైనటువంటి ప్రతిజ్ఞలు, దానికి అర్జునాదులు వంత పాడటము చూసి తేషాంతు వచనం శ్రుత్వా వాళ్ళ యొక్క ప్రతిజ్ఞలు విని సభాసదులందరూ మౌనంగా కూర్చుని ఏం మాట్లాడలేకపోయారు. ఎందుకంటే అర్జునస్య భయాత్, అర్జునుడి యొక్క భయం వలన, అర్జునుడిని తలుచుకుని భీముడి యొక్క ప్ర ప్రగల్భాలు చూసి రాజులందరూ నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారయ్యా సభలో ఆ రోజు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి ద్వినవతితమో అధ్యాయ సమాప్త. ఆ తర్వాత తొంభై మూడవ అధ్యాయంలో ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కలిసి కుప్యతో అర్జునస్య యుధిష్ఠిరేణ పరిశాంత్వనం, ఆ అర్జునుడు మొదలైనటువంటి వాళ్ళతో యుధిష్ఠిరుడు ఏం మాట్లాడాడు, ఏమని శాంతింపజేశాడు. తర్వాత ధృతరాష్ట్రుని యొక్క వరం వరయెత్తి ద్రౌపదీం ప్రతిచోదన. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు నోరు విప్పటం, ద్రౌపదిని వరం కోరుకోమంటం మొదలైనటువంటివన్నీ కూడా తొంభై మూడవ అధ్యాయంలో వివరించారు. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.